ఇటీవలే క్రిస్మస్ అయిపోయింది. అందరూ చాలా ఆనందంగా చాలా ఖర్చు పెట్టి క్రిస్మస్ జరుపుకున్నాం. ఇప్పుడు ఎవరి జీవితాల్లోకి వాళ్ళు, ఎవరి ఉద్యోగాల్లోకి వాళ్ళు, ఎవరి సాధారణ జీవితంలో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయాం. అయితే ఇక్కడే అతి సున్నితమైన, అతి సాధారణమైన జీవితం ఒకటి మనకుంది. అదేంటంటే, మనం పోయిన క్రిస్మస్లో ఏం నేర్చుకున్నాం? మనం క్రిస్మస్ రోజున చర్చెస్లో కావచ్చు, బైబిల్ ద్వారా కావచ్చు, వాక్యం ద్వారా కావచ్చు, ఎన్నో విషయాలు మనం నేర్చుకో ఉంటాం. అయితే అవి క్రిస్మస్ రోజుకు మాత్రమే పరిమితం కాకుండా, అవి క్రిస్మస్ రోజు మాత్రమే చేయకుండా, క్రిస్మస్ తర్వాత కూడా మన జీవితం ఎలా ఉంది, మన జీవితం విన్న వాక్యానుసారంగా ఉందా లేదా, మన జీవితం వాక్యానికి అనుగుణంగా ఉందా లేదా అన్న విషయాన్ని ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఏంటంటే, అసలు యేసుక్రీస్తు క్రిస్మస్ రోజున ఎందుకు వచ్చాడో మనం తెలుసుకున్నాం. ఎందుకు వచ్చాడంటే పాపుల కోసం ఆయన ఇక్కడికి వచ్చాడు. ఆ పాపలం మనమే. అయితే మనం రక్షించబడ్డ తర్వాత ఏం చేస్తున్నాం? యేసుక్రీస్తుని మన జీవితం ద్వారా చూపిస్తున్నామా లేదా? ఆయన ప్రేమని మన జీవితం ద్వారా చూపిస్తున్నామా లేదా? ఆయన క్షమని మన స్నేహితుల దగ్గర, మన అక్కచెల్లెల దగ్గర చూపిస్తున్నామా లేదా? ఆయన క్షమించమన్నాడు ఎన్నిసార్లు అంటే లెక్కలేనన్ని సార్లు. ఆయన ప్రేమించమన్నాడు ఎవరినంటే తిరిగి నిన్ను ప్రేమించలేని వారిని కూడా ప్రేమించమన్నాడు. ఆయన సహాయం చేయమన్నాడు ఎవరికంటే తిరిగి నీకు ఇవ్వలేని వారికి కూడా సహాయం చేయమన్నాడు. So Christianity is not a festival, Christianity is a way of life. క్రైస్తవం అనేది ఒక జీవన విధానం. నిన్ను చూసి ఇతరులు కూడా నేర్చుకోవాలి, ఆ లక్షణాలు అలవర్చుకోవాలి. అప్పుడే యేసుక్రీస్తు పుట్టినందుకు, క్రిస్మస్ జరుపుకున్నందుకు, ఒక విశ్వాసంగా ఉంటున్నందుకు సార్థకత. కానీ నేటి క్రైస్తవులు ఎలా ఉన్నారంటే, కేవలం పండగ రోజు మాత్రమే బట్టలు ధరించి, కొత్త వంటలు చేసుకుంటూ, కొత్త బట్టలు ధరించుకుంటూ అందరి దగ్గరికి వెళ్తున్నారు. కానీ క్రిస్మస్ తర్వాత వారు తిరిగి క్రిస్మస్ తర్వాత సాధారణ పాప జీవితంలోకి వారు వెళ్ళిపోతున్నారు. డియర్ ఫ్రెండ్, ఒకటే మాట, పండగ ఉన్నా పండగ లేకపోయినా, ఎలాంటి పరిస్థితి అయినా, నీకు అనుకూలంగా ఉన్నా అనుకూలంగా లేకపోయినా విశ్వాసంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. క్రీస్తుని నీ ద్వారా నా ద్వారా ప్రపంచానికి చూపిద్దాం. క్రీస్తు ప్రేమని నీ ద్వారా నా ద్వారా ప్రపంచానికి చూపిద్దాం. అప్పుడే ఆయన పుట్టినందుకు ఒక అర్థం ఉంటుంది. క్రిస్టియానిటీ అంటే Christ in, that is Christianity. So అర్థం చేసుకుందాం, అర్థవంతంగా జీవిద్దాం. Thank you.